Welcome back to our channel Royal Twins. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, చిన్నపిల్లలు ఉంటారు కదండి ఇంట్లో. సో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు అంటే two three years four years వచ్చే టైంకి ఇంకా వాళ్ళకి రాయటం ఇలా స్టార్ట్ చేస్తూ ఉంటారు. చూసారా, మా బుడ్డోళ్ళు అయితే గోడలు మొత్తాన్ని నాశనం చేసి పడేశారు. ఇలా ఇక ఏది దొరికితే అది అట్లా కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. సో నేను ఇది పాడవకుండా ఉండటానికనే ఒక చిన్న ఐడియా వచ్చిందండి. బట్ వర్కౌట్ అవుతుందో తెలియదు, బట్ నేనైతే ట్రై చేస్తున్నాను. సో మనకి మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఇలాంటి వాటికి బ్యానర్లు వేస్తూ ఉంటాం కదా, అవి డిజిటల్ అంటే బ్యానర్స్ అంటే కొంచెం మనం అంటే వాటర్ ప్రూఫ్ లాగా, వాటర్ పోసినా తడవకుండా ఉండేలాగా ఉంటాయి కదా, అలాంటి బ్యానర్లు తీసుకొని నేను ఒకటి తీసుకున్నాను పాతది. ఇక్కడ మా ఆయన అలా గోడకి అంటే మనకి ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకొని ఇలా తీసుకొచ్చుకొని మనం గోడకి ఇలా స్టిక్ చేసుకోవాలి. వీళ్ళిద్దరు ఇప్పుడే లేచారు. సో మా వాళ్ళిద్దరు పంచుకుంటున్నారు అనమాట పెన్నులో. సో మా ఆయన ఇలా స్టిక్కరింగ్ వేస్తూ ఉన్నాడండి, చూసారా. ఇలా మనకి అంటే పిల్లలకి అందే విధంగా వాళ్ళు రాసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఎంతవరకు అయితే అందుతుందో ఆ హైట్ అలా చూసుకొని చూసుకొని ఇలా మనం స్టిక్కరింగ్ వేసుకుంటూ స్టిక్కరింగ్ వేసుకోవాలండి. నాకు ఎందుకు ఇది బెటర్ ఐడియానే అనిపించింది, నాకు అనిపించింది. మీరు కూడా అంటే ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కామన్గా. సో వాళ్ళు అంటే ఫ ఫస్ట్లోనే నాకు ముందే కనుక ఈ ఐడియా వచ్చుంటే గోడలు ఎంతలా పాడయ్యే కాదు. బట్ మా గోడలన్నీ చూసారు, అక్కడ డోర్ దగ్గర కూడా ఎలా చేసేసారు. ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడ అందితే అక్కడ రాసేసారు ఇద్దరు కలిసి. ఇలా మళ్ళీ వాటికి అంటే ఓన్ హౌసెస్ అయితే పర్లేదండి, రెంటెడ్ అయితే మళ్ళీ మనం పెయింటింగ్స్ అని ఓనర్స్ ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. ఇలా చేసి చూడండి, మీకు నచ్చితే చేసి మీ అంటే మీ ఐడియా, మీకు కూడా ఏమైనా ఐడియా ఉంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ మా ఓడి వీడియో తీసుకొని చేసేసాడు వీడియోని, అటు ఇటు తిప్పాడు, ఏదో కొంచెం ట్రై చేశాడు వాడు. ఇంకా ఇద్దరు రాస్తున్నారు. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. ఇలా వచ్చాక చూసాడా మా వాడు బోర్డు మీద రాయరా అంటే వాళ్ళ అక్క షర్టు మీద రాస్తున్నాడు వెనకాల. మా ఇత్తమ్మేమో ఏదో ట్రై చేస్తుంది, ఏబిసిడి రాస్తుందండి, ఏబిసిడిఈ చెప్తుంది కంప్లైంట్ అనమాట, మా తమ్ముడు నాకు చొక్కా మీద రాస్తున్నాడు అని చెప్పి. ఇద్దరు ట్వంటీ ఫోర్ అవర్స్ కొట్టుకుంటూనే ఉంటారు. ఇక ఇలా రాసేస్తుంది అనమాట. ఇది ఇదేంటంటే మార్కర్లో దీన్ని ఏమంటారు, హైలైటర్ టైప్లో ఉంటాయండి. అంటే మనం ఒకసారి చూసుకోండి మీరు, మార్కరు స్కెచ్ పెన్ను మనం తుడిస్తే పోయే విధంగా ఉండే వాటితో రాసి రాయించుకోండి పిల్లలకి ఇచ్చి, మళ్ళీ పోకుండా ఉంటే ఇబ్బంది. నేను ఎలా ఉందమ్మా అని అడిగితే దానికి దాని ఎక్స్ప్రెషన్ చూసారు ఎలా ఇస్తుందో, నచ్చిందంట బాగా, చాలా బాగుందమ్మా అని చెప్తుంది. ఓకే అని చెప్పమ్మా అంటే అది డ్యాన్స్ వేస్తుంది దానికి, నచ్చింది నచ్చింది అని చెప్పి నన్ను ఆట పట్టించడానికి అలా డ్యాన్స్ వేస్తూ చెప్తూ ఉంటుంది. కానీ నాకు ఎందుకో బెటర్ అనిపించిందండి, నాకు నచ్చింది ఈ ఐడియా. బట్ మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఉపయోగపడుతుంది ఇది. ఒకసారి చేసి చూడండి. మీకు ఇలా పా అంటే ప్లాస్టర్ అలా ప్యాచ్ లాగా అనిపిస్తుంది అనుకోండి, వైట్ స్టిక్కర్ ఉంటుంది కదా, వైట్ అది అదైనా గోడలో కలిసిపోయే విధంగా ఉంటుంది, అది వేసుకోండి. లేకపోతే కనుక ఇవి మనకి హోల్ గోడలకి పెట్టే హోల్స్ లాంటివి ఉంటాయి కదా, మీరు సీల కొట్టుకునైనా కనపడకుండా అలా చేసుకోవచ్చు. కానీ బాగుంది. ఇక్కడేమో బొమ్మ వేస్తుంది అనమాట. బొమ్మ ఎవరిదమ్మా అంటే నీదే అమ్మా అని చెప్తుంది. చూసారు ఎంత బాగున్నానో నేను, అలా అలా వేసేస్తుంది అనమాట మా అమ్మగాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you friends. చూస్తూనే ఉండండి రాయల్ ట్విన్.